Audio Jungle.
కూడా నిరంతరాయమైనటువంటి కరెంటు, ఇరవై నాలుగు గంటల కరెంటు సరఫరా చేసిన ఘనత ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వానికి. ఇవాళ అన్ని రంగాల్లో అభివృద్ధి జరిగింది. కరెంట్లో ఇవాళ అభివృద్ధి జరిగింది. మంచి కరెంటు వచ్చినాక ఇద్దరు మాత్రం దివాలు తీసిండ్రు. ఒకటేమో ఇన్వర్టర్లు, జనరేటర్ల కంపెనీలు దివాలు తీసినాయి. రెండోది కాంగ్రెస్ పార్టీ కూడా దివాలు తీసింది. వాళ్ళు మాట్లాడడానికి లేదు. ఆ రోజు telangana అయితే కరెంటే ఉండదు, మీరు చీకటైపోతారు, మీరు ఎట్లా బతుకుతారు అని చెప్పి ఆ రోజు ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడిండ్రు. కానీ ఇవాళ ఏమైపోయిందంటే కాంగ్రెస్ పార్టీలో చీకటి అలుముకున్నది, యావత్ telangana ప్రజలకు మాత్రం వెలుతురొచ్చింది. ఈ రకంగా ఇవాళ అనేక రంగాల్లో అభివృద్ధి చెందినాం. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఈ హైదరాబాదులో పేకాట క్లబ్బులు గుడుంబ విచ్చలవిడిగా ఉండేది. ఇవాళ ఒక్క పేకాట క్లబ్బు నడుస్తుందా మా అక్క చెల్లెలు చెప్పాలి. ముఖ్యమంత్రి గారికి చాలా మంది లెటర్లు రాసిండ్రు మా అక్క చెల్లెళ్ళు. ముఖ్యమంత్రి గారు, మీరు పేకాట క్లబ్బులు బంద్ చేసినారు, మా భర్తలు మా ఇంటి దగ్గర సాయంత్రం కాగానే ఇంటికి వస్తున్నారు, మీకు శతకోటి వందనాలని చెప్పి ఎంతో మంది మహిళలు ముఖ్యమంత్రి గారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఉంటే ఈ పేకాట క్లబ్బుల మీద నెల నెల మామూలు వసూలు చేసుకునేవాళ్ళు. గల్లీ గల్లీకి పేకాట క్లబ్బులు పెట్టినారు. ఇవాళ ఒక్క హైదరాబాద్లోనే కాదు, రాష్ట్రం మొత్తం కూడా పేకాట క్లబ్బులు మూసివేయించి మా అక్కా చెల్లెళ్ళ మనసును గెలుచుకున్నారు ఇవాళ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఇవాళ మామూలు చరిత్ర కాంగ్రెస్ పార్టీది, కానీ ఇవాళ అందుకే వాళ్ళు అడ్రస్ గల్లంత అయిపోయింది. హైదరాబాద్లో జరిగిన జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏందో మీకే తెలుసు. ఇవాళ మంచినీటి సమస్య, హైదరాబాద్ నగరం దేశంలోనే బెస్ట్ సిటీ. ఎందుకంటే ఏ నగరానికి వసతి లేదు. కృష్ణా, గోదావరి, మంజీరా మూడు నదుల నీళ్లు అందుతున్న ఏకైక నగరం హైదరాబాద్ నగరం. ఇవాళ ఈ హైదరాబాద్కు కాళేశ్వరం కూడా లింక్ చేయబోతా ఉన్నాం. కాళేశ్వరం ప్రాజెక్టుతో హైదరాబాద్కి ఏమొస్తుందని కొందరు మాట్లాడుతుంటారు. ఇవాళ కాళేశ్వరం అనేది ఒక జీవధార. ఎప్పుడన్నా మంజీరాలో నీళ్లు రాకపోయినా, కృష్ణా నదిలో నీళ్లు తగ్గినా కాళేశ్వరంలో మాత్రం అది ఒక జీవధార. మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లుంటాయి కాళేశ్వరంలో. ఆ నీళ్లను ఇప్పుడు హైదరాబాద్కు కూడా లింకు చేసుకుంటే ఇక హైదరాబాదులో మంచినీళ్ల సమస్య అనేది వచ్చే వందేళ్ల దాకా కూడా ఉండనటువంటి విధంగా ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు రూపకల్పన చేసుకున్నాం. ఎప్పుడన్నా ఆలోచించిందా కాంగ్రెస్ వాళ్ళు, హైదరాబాద్ మంచినీళ్ల కోసం మనకు ఒక రిజర్వాయర్ ఉండాలి అని ఏ రోజు కూడా అరవై ఏళ్లలో కాంగ్రెస్ వాళ్ళు ఆలోచించలేదు. కానీ ఈరోజు మన ముఖ్యమంత్రి గారు హైదరాబాదుకు రెండు రిజర్వాయర్లు కడుతున్నాం.
తూర్పున ఒకటి, పడమరన ఒకటి, రెండు వైపులా కూడా హైదరాబాద్ మంచినీళ్ళ కోసమే పది పది టీఎంసీల రిజర్వాయర్లను ఇలా కట్టేటువంటి గొప్ప కార్యక్రమాన్ని కూడా మన ప్రభుత్వం ప్రారంభించింది. ఎప్పుడైనా కాలం కాకపోయినా, వర్షాలు పడకపోయినా పది టీఎంసీల రిజర్వాయర్లో నీళ్లు పెంపు పెట్టుకుంటే హైదరాబాద్కు మంచినీళ్ళ సమస్య అనేది లేకుండా ఇలా దూరదృష్టితోని మన కేసీఆర్ గారు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇలా మంచినీటి సమస్య పరిష్కారం చేసుకున్నాం. ఇవాళ మన మున్సిపల్ మంత్రి కేటీఆర్ గారు రాత్రింబవళ్ళు కష్టపడి లక్ష డబుల్ బెడ్రూమ్లు కట్టి ఈ హైదరాబాదులో పేద ప్రజలకు ఇవ్వాలనేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని భుజానెత్తుకొని వారు రాత్రింబవళ్ళు కృషి చేస్తూ ఉన్నారు. మేము గతంలోనే మాట ఇచ్చాం, ఖచ్చితంగా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.